Welcome to Hyderabad Listings. హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియా అయిన అమీర్పేట్కి దగ్గరలో ఉన్న బోరబండలో మనకి కేవలం ల్యాండ్ రేట్కి 100 square yards east facing old property for సేల్కి వచ్చిందండి. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన పేజ్ చూసారో, ప్లీజ్ మోర్ అండ్ మోర్ మంచి chance properties and rental income properties కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ అండ్ యూట్యూబ్ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ హైదరాబాద్ ఎవరైతే ప్రాపర్టీస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. కేవలం ల్యాండ్ రేట్కే 100 square yards east facing old property for సేల్కి వచ్చిందండి. ప్రజెంట్ ఈ ప్రాపర్టీలో మనకి 3 సింగిల్ బిహెచ్కే పోర్షన్స్ కూడా ఉన్నాయి అండ్ వాటికి రెంట్స్ కూడా వస్తున్నాయి. లొకేషన్ వచ్చేసి బోరబండ అండి. బోరబండ మెట్రో నుంచి కేవలం 2 km distance. Borabanda metro నుంచి కేవలం 2 km డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. అండ్ డైమెన్షన్స్ వచ్చేసి 30 30 డైమెన్షన్స్ ఉంటుంది. లొకేషన్ వచ్చేసి శివాజీ నగర్, బోరబండ అండి. బోరబండ బస్ స్టాప్ నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. కేవలం ల్యాండ్ రేట్కే సేల్ చేస్తున్నారు. మెట్రో నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి ఈ ప్రాపర్టీ. ప్రైస్ వచ్చేసి 1 crore 5 lakhs చెప్తున్నారు and it is negotiable. 1 కోటి 5 లక్షలు, కానీ తగ్గుతుంది కూడా సిట్టింగ్లో. ప్రజెంట్ గా మనకి 3 సింగిల్ పోర్షన్స్ కూడా ఉన్నాయి, దానికి రెంట్ కూడా వస్తుందండి. 100 square yards east facing 30 30 dimensions ఉందండి. Fully registered property, bank loan కూడా వస్తుంది. Bore water and Manjeera water supply కూడా ఉందండి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి మీరు ఎవరు కూడా కమిషన్ ఇచ్చే అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ మీరు డిస్ప్లే చేస్తున్నాం, కాల్ చేసి మీ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మీ ప్రాపర్టీ కూడా అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే మా డిస్క్రిప్షన్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేయండి. డెఫినెట్లీ మేము ప్రమోట్ చేస్తాము. మోర్ అండ్ మోర్ మంచి ఛాన్స్ ప్రాపర్టీస్ కానీ రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీస్ కోసం తప్పకుండా మమ్మల్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో కండి. లొకేషన్ వచ్చేసి బోరబండ అండి. మెట్రో నుంచి కేవలం 2 km distance, land రేట్కే సేల్ చేస్తున్నారు. మోర్ డీటెయిల్స్ కోసం కాల్ చేయండి. Thank you.